ఎందుకు తాగుతా బ్రో? అసలు నాకు తాగే అలవాట్లేదు. ఎందుకు తాగుతున్నా? ఆ పూకడి కోసం తాగుతున్నాను నేను. కాదు, ఇప్పుడు నేను ఏమైనా రీల్ చేస్తే అర్జున్ గారితో అది స్టోరీ పెట్టి కపుల్స్ గిప్పుల్స్ అని పెడతాడు.
చూస్తున్నావే
పిచ్చి దెంగింది ఆడికి.
ఎందుకు రమ్మన్నాక ఆడు కూడా వాడుకొని సావైనా మొడ్డ.
రోడ్డు మీద పడుకుంటా అంటుందిరా. ఆమె చేస్తుంది.
అమ్మాయిల ఫీలింగ్స్కి వాల్యూ లేదా? నేను ఏమైనా ఎరిపుకునా? ఏ ట్రా వాడి మీద చెయ్యేసిన పెళ్ళని అనుకుంటున్నా, కుత్త చెక్కేస్తా.
అయ్యే పండు లే, రోడ్ మీద ఎందుకు పడుకుంటున్నావు?
ఏయ్
గలీజ్ గలే. అరే వీడు వచ్చిండు అక్క.
పనులు ఏయ్
అయ్యే అజ్జు
అక్కడ వచ్చిండు, నేను తీసుకొని వెళ్ళిపోయాడు. ఆ పిల్ల అప్పటి నుంచి అవుతుంది. మీరు ఎర్రిపోకుండా మీరు ఎట్లా వెళ్ళిపోతారే? కొంచెం ఆ పిల్లని సంజాయించాలని తెలియలేదా మీకు కూడా?
అరే అసలు బండి స్కిడ్ అయింది మెల్లగా.
పిచ్చోళ్ళ.
నాకు నా స్వార్థ నేను చూసుకుంటే ఈ టైంలో ఇట్లా రాను, నా మొగుడు ఇలా ఎత్తుకునే సరే ఇలా ఎర్రపుక్ లెక్క నిల్చో.
నిజం టైం ఎంత అవుతుంది? సో గాయస్ తాగింది, కిందికి వచ్చింది, తమాషా చేస్తుంది.
ఇప్పుడు వాడికి ఫోన్ చేసినా వస్తాడు ఇప్పుడు వాడు.
నాకు భయం అవుతుంది. ఈడేమో ఈడొచ్చిండు, దానికి ఇట్లా తాగుతుంది అనగానే నాకు ఏందిరా రే ఏంది దా పైకి వెళ్దా, దాని మీద ఊపుస్తావేంది, దాంతో ఆడుకుంటావు. ఆ రాడే, ఆడు ఫోన్ చేసిన వాడు రానన్నాడు.
ఇది నేను ఎందుకు తాగుతా బ్రో? అసలు నాకు తాగే అలవాట్లేదు. ఎందుకు తాగుతున్నా? ఆ పూకడి కోసం తాగుతున్నాను నేను.
పండు నువ్వు ఎంత తమాషా చేసినావో తెలుసా, చూసేటోళ్ళకి కూడా గలీజ్ అనిపిస్తుంది.
రాను బ్రో. ఎందుకు తమాషాలు బ్రో?
సరే ఇంటికి పట్టుకోరా, ఇంటికి వెళ్ళి నీకు పొద్దున చూపించాలి కదా.
నేను పట్టుకో, నువ్వు ఎందుకు పట్టుకుంటావు? పట్టుకోకు. ఎందుకు పట్టుకుంటావురా?
ఇంటికి వెళ్ళి ఒరే రోడ్ ఎక్కుతుంది అంటదేంట్రా పిచ్చా
నేను ఇంటికి రాను ఇప్పుడు. ఇక్కడ నేను ఇక్కడే కూర్చుంటా.
ఓ అక్క,
నీకేమన్నా?
వాడు దాంతో ఎట్లా సంసారం చేస్తాడు?
మళ్ళా
సంసారం కాదే,
వాడు లడ్డుగాడు అంత బాధపడి చెప్తే
అయినా నువ్వు బాధపడుతున్నావు, అయినా తాగుతున్నావు, నువ్వు తాగుతున్నావా?
నేను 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 మంద తాగినా దెంగుతా. ఆగు, ఇది ఆగు.
మళ్ళీ అదేం చేతిలో?
ఇప్పుడు లడ్డుగాడు అంత బాధపడినప్పుడు అయినా సరే వాడు వాడి బాధ చూడలే, నా బాధ చూడకుండా దాన్ని ఎట్లా రా దెంగపోతాడు?
దాన్ని తీసుకుపోయినప్పటి నుంచి తాగుతుందిరా దాన్ని.
దాన్ని నెత్తి వాళ్ళు దెంగాల.
వెళ్ళినప్పటి నుంచి తాగుతున్నా. కిందికి వెళ్ళి స్నానం చేసుకొని పైకి వచ్చినా కూడా ఎందుకు ఇట్లా చేస్తున్నావు అంటే నా వల్ల అవ్వట్లేదు. ఆడేనా
ఇప్పుడు మనలో మన మాట బ్రో, వాడు అట్లా ఇప్పుడు వాడిని కుత్త చెక్కేస్తారా అని
కాదు, మనల్ని కాదు, ఇటు జరుగు.
మనల్ని కాదు, ఎవరిని పడితే మనల్ని రోడ్డు మీద ఎందుకు తమా
ఎవరు పడితే వాళ్ళని ఎందుకు అట్లా చెప్తున్నావు నువ్వు?
కాదు.
చేస్తున్నావు?
ఇప్పుడు నేను ఏమైనా రీల్ చేస్తే అర్జున్ గారితో అది స్టోరీ పెట్టి కపుల్స్ గిప్పుల్స్ అని పెడతాడు, పిచ్చి దెంగింది ఆడికి. చెప్పండి మీరు, నువ్వు చెప్పురా, మీ అన్న మెంటల్ దెంగింది ఆడికి.
ఆయన ఏమన్నా పెట్టుకొని నువ్వెందుకు తాగుతున్నావు?
ఏ మరి రీల్ రీల్ ఆడు చేస్తాడుగా అమ్మాయిలతో, మరి వాళ్ళకి సిగ్గులేదన్నట్ట.
ఒసే వాడు
యాక్టింగ్ యాక్టింగ్ నాకు చూడాలి మళ్ళా. పూకని రాని అది మొత్తం ఇప్పుడు నువ్వు మనసులో ఉన్నది ఎందుకు తీస్తావు?
ఫోన్
వచ్చి రారా రా, ఎందుకు జరుగుతావు?
బండి స్పీడ్లో ఉంది, అటు జరగక్క.
నాకు భయమా?
స్పీడ్లో ఉంది బండి, జరుగు.
ఇట్లా బియర్ ఇట్లా పోస్తా.
ఏ ఏంద్రా సుల్లిగా నువ్వు చేసిన పంచాయతీ ఇట్రా ఇటు పెట్టు బండి, ఇటు సైడ్ పెట్టు.
కాదనా ఇంత రాత్రి కూడా ఫోన్ చేసి
నువ్వు నీకు మా ఇంటికాడ బండి ఎందుకు పెడతా? నేను మా ఇంటికాడ బండి ఎందుకు పెడతా? మూల పెట్టు,
ఏమైందక్క?
ఏ తాగి అసలు నేను బయట పడుకోవద్దు,
ఆ మూల పెట్టు.
దెంగుతా నీదా ఇల్లు
రోడ్డు
నిన్ను నేను తింటా, ఇది మా ఇల్లు.
మీద పడుకుంటా అంటుంది, రోడ్డు మీద పడుకుంటా, రోడ్డు మీద పడుకుంటా అంటుందిరా.
అవన్నీ వాళ్ళు ఇప్పుడు ఇంత రాత్రి ఫోన్ చేసి ఎందుకు రమ్మన్నాక పడుకున్నా పడుకొని చావైనా మొడ్డ.
ఆమె వేస్తుంది.
నే బండే
ఇప్పుడు నువ్వు ఒక్క మాట చేయి తాగున్నా ఇప్పుడు ఎటుపోతా నాకే తెలియదు, ఎటుపోతా నాకు ఏమ్రా?
ఎటు పోతావు? చంపుడు పెద్ద ఏంది
ఏ దాన్నను నువ్వు, దాన్ని మీ పిల్లన్నాను, నన్ను అనే రైట్స్ నీకు లేవు తమ్ముడు.
వస్తే నేనే ఫోన్ చేసినాను, అప్పటి నుంచి తాగుతున్నావు తమాషా. అదే దాని మీద
చూడు చూడు,
బండి స్కిడ్ అని తెలుసా అక్క? లవడాలో మీరు పంచాయతీ అన్నీ పెట్టుకొని
ఎంత ఎమర్జెన్సీలో వచ్చినాం తెలుసా?
ఇప్పుడు నా ఫీలింగ్స్ రా నువ్వు ఇట్రా, నేనేమన్నా ఇట్రా ఏ నడువే దానికి నాకు కుత్త
నువ్వు నా దగ్గర ఓకే వరం
ఎందుకు తాగుతున్నావు ఈ టైంలో?
పిచ్చి. ఇప్పుడు రా, నువ్వు నన్ను ఇట్లా ఎట్లా మోసం చేస్తావు?
సరే చెప్పు, ఏం మోసం చేస్తున్నాని?
ఇప్పుడు నేను ఏమైనా ఎర్రిపూకులో ఇక్కడ రాసుందా ఎర్రిపూకని?
వాడు పైకి వెళ్ళి మాట్లాడు.
నువ్వు నేను వెళ్ళా, నేను
సరే ఫస్ట్ ఇది ఫస్ట్ ఇది ఇవ్వే.
పైకి వెళ్ళి
నేను రా,
దానా నా బంగారం దాదా.
నేను ఇప్పుడు బండి మీద నేను ఇక్కడే కూర్చుంటా బండి పైన. నువ్వు నా ఇక్కడ ఎక్కిచ్చేసి నాకు చంపుదేంగు.
ఏ
ఏ అజ్జు ఆగు, నువ్వు అలాగే ఉండు.
లేవు బాడుకో, ఆ పిల్ల కొంచెం
అంటే
ఒక నిమిషం.
ఏమొస్తుంది ఆ పిల్ల, అది ఏడుస్తుంది మళ్ళీ, ఇప్పుడు ఏడుస్తుంది.
అంటే ఆగు, అంటే ఇప్పుడు
ఆగరా, అరే ఏడుస్తుందిరా,
అజ్జు ఆమె ఆల్రెడీ తాగుంది అజ్జు.
నేను చచ్చిపోయినా నీకు ప్రాబ్లం లేదు.
పూకతే
నీకు మధ్యలో వచ్చిన వాళ్ళే ఎక్కువ రా, నువ్వు పెద్ద పోరం బోకువి.
ఏడుస్తుందిరా.
నాకు ఏడుపు వస్తుంది, నేను ఇప్పుడు తాగున్నా, ఇప్పుడు నీళ్ళు ఎట్టిపోతే నాకే తెలియదు.
ఫస్ట్ గమ్మున పైకి దింగి.
సరే వాడు ప్రేమగా మంచిగా చెప్తున్నాడు.
రోడ్ మీద అందరూ చూస్తున్నారే.
ప్రేమతో కాదు, నేను పోను అంటే అమ్మాయిల ఫీలింగ్స్కి వాల్యూ లేదా? నేను ఏమైనా ఎరిపుకునా?
ఇట్లా ఇట్లా కూర్చో.
నువ్వు అమ్మాయి కాదు,
ఆ బాటిల్ తీసుకో
కూర్చో కింద.
నువ్వు ఆనిముత్యాన్ని.
ఫస్ట్ అజ్జు.
అంటే గాయస్ మీరు ఒకటి చెప్పేది నుర్రి.
చెప్పు చెప్పు.
తాగు, నేను తాగు.
నిన్ను నా చేతులతో తాగుతా.
ఏ
పండు నువ్వు తమాషా చెయ్యకు పండు, వాడు పొట్టి.
ఇదిగో నా మందుకు, నా మందు నేను పళ్ళు ఇంకా లాగేస్తే గుంజి పాడే.
ఏయ్ అరే వద్దురా, మజాకులు
కాదు కాదు,
తీసుకెళ్ళరా.
లేక పిల్ల ఏడుస్తుంది.
లే లే ఇప్పమను బాబీ, నువ్వు నా ఫ్రెండ్ కదా, ఒకప్పుడు మోసం చేసినావు నువ్వు నన్ను.
ఇది అవసరం లే.
సరే
మందులే బిల్లు మస్తు తాగింది.
ఇవ్వు వదినా నాకు బండేసుకొని వెళ్ళిపోతా ఇప్పుడు.
అరే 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 ఏ అరే తాళం చేయి నా దగ్గర ఉంది.
రమ్మని వేగ బండి అంతే లేదు ఫస్ట్.
టైం లేని టైంలో ఏం
సరే ఆ బండి లేపే.
నాకు ఇప్పుడు బీర్ తీసుకురా, అమ్మ తోడు చెప్తున్నా చెప్తున్నా వద్దా చెప్పే చేతులు
ఏం చేస్తావు నువ్వు? ఫస్ట్ ఆ బండి లేపే. నువ్వు ఆ బండి లేపి బ్యాంక్కి చూద్దాం, కాటన్ బీర్ లేపిస్తా.
12 అవుతుంది పండు, ఏంది ఇది? పద సరే పై
ఒక నిమిషం, నేను ఒకటే మాట్లాడతాను, ఒవ్వరు మాట్లాడుకుర్రు నేను
అసలు ఎందుకు తాగింది అట్లా?
సరే మాట్లాడు, మాట్లాడు, అరే
మాట్లాడినప్పుడు. అట్రారా ఏ
సరే
మాట్లాడరాజు.
ఆడ అటు పోయి పిచ్చేసి వస్తాడేమో.
నువ్వు తాగు కూడా జోకులు వేసిన వచ్చినావు, నువ్వు ఎంత మంచిదాను.
గో వదిన, నేను ఎప్పుడు వైబ్లో ఉంటా, ఇప్పుడు నాకు మందు కావాలి ఇంకా. రా ఇట్రా బేబీ, ఇట్రా
మేమేవాడు
ఏ అది మంచిగా మాట్లాడు, మంచిగా మాట్లాడు, కొద్దిసేపు ఆగరా.
బేబీ.
అదేదో చెప్తుందంట విని.
అగ్గా
అసలు ఎంత దూసుకొచ్చి నాకు తెలుసా, స్కిడ్ అయింది అసలు బండి.
ఇటా అబద్ధం ఆడరా కొంచెం ఇటా. గైస్ ఇది చూడండి, ఇది ఇరిగిపోయింది చూసిన ముక్క.
ఇరిగిపోతే పైసలు తెచ్చుకో దాని తానికి.
ఏమన్నా నువ్వు పడేసే పడలేదు బండి బండి
ఇట్రా ఇట్రా, ప్రేమిస్తున్నాను తక్కువ తక్కువ చేస్తున్నావా? ఇలాంటి అమ్మాయి ఏడైనా దొరుకుతుందా ఆరా నీకు?
ఒరేనా
కాదు, నిన్ను చూసి ఆగుతున్నాను ఇక.
ఏం చూసినావు?
ఒరే ఆ పిల్లని పైకి పంపించి నువ్వు పడుకోవాలంటే ఏడికైనా తెంగరా.
గాయస్ ఒకటి గుర్తుపెట్టుకోరు, ఈ పూగాడు నేను ప్రేమించి మోసపోయినా, దూరం వెళ్ళి ఇది ఎంత పెద్ద.
ఏ దెబ్బాకి దెబ్బాకి
నేను రాను, ఇక్కడే ఉంటా.
పాపల పైకి
నేను మాట్లాడుతున్నప్పుడు ఎందుకు మీరు అట్లా చేస్తారు?
బట్ట
నాకు ఏడుపు వస్తుంది మీరు అట్లా చేస్తే. నేను ఇక్కడే కూర్చుంటాను.
ఏంది మటు?
నే ఆ బండి ఇప్పుడే పడ్డదే నీ అక్క.
అరే స్కిడ్ అయిందే బండి.
మీరు ఏమన్నా చేస్తారు గాయస్, మీరు నాలాగా వదిలి రాకుర్రి, లివింగ్లోకి వెళ్ళకుర్రి గాయస్. లివింగ్లోకి వెళ్తే ఏమవుతుంది తెలుసా? ఇట్లయితే అది మొడ్డ గుడిచిపోతారు. ఎట్లుంటుందో పండు. ఇప్పుడు వాళ్ళని నమ్మి మనం మంచిగా లివింగ్లోకి వెళ్ళిపోతాం, అన్ని తెగిచ్చి. ఏ ట్రా వాడి మీద చెయ్యేసిన పెళ్ళని అనుకుంటున్నా, కుత్త చెక్కేస్తా.
అది మంచిగా మాట్లాడి సంజాయించరా, నువ్వు సంజాయించు.
ఓడ్రా బ్రేకప్ అయినప్పుడు ఎవరో నీకు మెసేజ్ చేసి, ఎవడ్రా బ్రేకప్ అయినప్పుడు మెసేజ్ చేస్తున్నా నీకు?
చల్లగా
ఎవరు మెసేజ్ చేస్తుంది? దాని అక్క నాకు ముంగడి.
ఇది క్యూట్ పూకమ్మ.
నీకు దాని వాల్యూ తెలుసు.
నీకు నేను తప్ప ప్రపంచంలో అందరికీ. ఏమి ఏంటి ఎందుకు నవ్వుతున్నావు నువ్వు?
అదే దాన్ని సంజాయించి ఇటు పైన పడుకోబెట్టు.
నవ్వుతున్నావు ఏంటి?
ఆ పైన మూడు తాగిందిరా.
నేను రాను రా పైన, నేను ఇక్కడే వండుకుంటా, నాకు కొత్త చెప్పులు తీసుకొని రా. అట్లా
అరే ఆ బండి
తగ్గిందా?
చెప్పులు గిప్పులు నీ బతుకులు నీ అవ్వ.
నాకు దిండు తీసుకొని రా, నేను ఇలా వంట.
అయ్యే పండు లే, Road మీద ఎందుకు పడుకుంటున్నావు గలీజ్గా లే.
నా చెప్పులు ఎందుకు పడేస్తావు నువ్వు? నేను పోను, నేను ఈడే వంట. నాకు ఈ బండి
ఏ అరే నువ్వు చిల్ల చిల్ల ఏక అరుస్తావు, నువ్వు అట్లనే చేస్తావు బోగ్గాన్లాగా.
అజ్జు
మా అమ్మ ఇటు రావే.
ఇట్లా అంటావా? రెండు ఒక్క నిమిషం ఉండు.
పండు ఇగో పైకి వెళ్ళి పడుకుందాం, పైకి వెళ్ళి.
నేను వండుకోను, నేను ఇక్కడే వండుకుంటా, నేను ఇక్కడే వండుకుంటా.
వాడు వస్తాడు రా పైకి దా.
వాడు వస్తాడు,
వాడు
వాడు కూడా వస్తాడు దా.
వాడితో మాట్లాడదాం, పైకి వెళ్ళి మాట్లాడదాం, పైకి వెళ్ళి తమాషా చేయకు పండు.
అరే వీడు వచ్చిండు అక్క.
పండ్ల ఏ
అయ్యే అజ్జు
చూస్తుంది
చల్లగా ఉన్నాయి.
బీరు సల్ల సల్లగా నీ అవ్వ.
అరే తాగినప్పుడు అలా వాటర్ వేయొద్దే.
ఒరే నీకేమన్నా తల నొప్పి వస్తుంది రా, హెడ్ వస్తుంది,
అబ్బా ఇది చేసిందంటే తల వస్తుంది మీకు.
తీసుకెళ్ళిపో.
సరే పైకి తీసుకెళ్దాం దా.
నా జుట్టు ఊడిపోయింది.
ఎత్తుకో ఆమెని.
తాగుంది, నువ్వు తమాషా జోకులు చేయకు.
నా పాయింట్ ఏది?
పాయింట్ నువ్వు పాయింట్ వేసుకోలేవు,
ప్యాంటా తాగింది ఎక్కింది నీకు.
దా పై పోదాం.
సరే
నేను
పాయింట్
ఎత్తుకోవే,
రాను.
వేసుకోలేవు.
ఎత్తుకో నడు పైకి.
అక్కడ అందరు అబ్బాయిలు ఉన్నారు, నేను రాను. నా పాయింట్ లేదు, పోయింది.
పాయింట్ లేదు అదే కాదు, పాయింట్లు వేసుకున్నావు అంటే
అబ్బాయిలు ఉన్నారు, అబ్బాయిలు పోదాం, అబ్బాయిలు పోదాం.
పాయింట్ వేసుకున్నా, పోయింది.
అబ్బాయి చూడు, అబ్బాయి పాయింట్ వేసుకోలేవు నువ్వు అసలు, పాయింట్ వేసుకొని రాలేదురా, ఏడబోతు.
నీ అమ్మ చెంప మీద దిగితే పాయింట్ కూర్చోండి.
వద్దు మా అమ్మ, చల్లవుతుంది.
నేను వాడేసా.
అరే తాగి తమాషా చేస్తావా?
ఏ పండు
అది వేరు.
అలా వాటర్ వేయొద్దే తాగినప్పుడు.
సరిపో, నువ్వే నీ అమ్మ వాడు వచ్చిండు, నేను తీసుకొని వెళ్ళిపోయాడు. ఆ పిల్ల అప్పటి నుంచి అవుతుంది. మీరు ఎర్రిపోకులా, మీరు ఎట్లా వెళ్ళిపోతారే? కొంచెం ఆ పిల్లని సంజాయించాలని తెలియలేదా మీకు కూడా?
మా అరే నాకేం తెలుసు, అట్లా మాట్లాడితే ఎందుకుంటామని మేము వెళ్ళిపోయినాం.
అయితే వెళ్ళిపోయి మీరు మీరు మంచిగా ఉండరు.
మంచిగా ఉన్నాం అందుకే రాలే. అసలు బండి స్కిడ్ అయింది మెల్లగా.
పిచ్చోళ్ళ
నాకు
నిజంగా చెప్తున్నా, అదే కానీ ఈ మీద తప్పు. ఆ లడ్డుగంతో మాట్లాడినప్పుడు ఈ గుద్ద మూసుకొని పోవాలి. నాకు ఆ పిల్లతో గొడవ పెట్టుకుని వస్తే ఆ పిల్ల తాగకుండా మా తమాషాలు చేస్తుంది.
ఆ.
గొడవ పెట్టుకుని పోయినా అట్లా మాట్లాడేదానికి ఆమె రెచ్చగొట్టిన కాబట్టి రెచ్చపోయింది అతను.
ఏమన్నా అయితే వాళ్ళ ఇంట్లో వాళ్ళని చెప్పుకుంటావా?
అయితే నువ్వు ఇంటికి తీసుకెళ్ళిపోతావు మళ్ళీ? అరే కా సంజాయించి తీసుకోవాలి.
ఆ.
ఆ పిల్ల ఎంత నన్ను నిన్ను కాదని చెప్పి ఆ పిల్లని తీసుకొని పోయిండు. ఆ పిల్ల ఎక్కువ, నేను కాదని చెప్పి ఆ పిల్ల.
అసలు క్యారెక్టర్ గురించి అలా మాట్లాడితే ఎలా సంజాయిస్తాం? ఒక మాట చెప్పవా?
నేను నీకు ఎంత సపోర్ట్ చేసిన తెలుసా? అజయ్ గారి దగ్గర బ్లేమ్ అవుతాను కూడా చెప్తే కూడా ఆ పిల్ల లడ్డు
ఆ.
మేము వెళ్ళిపోయిన తర్వాతనా?
వచ్చి మాట్లాడిండు, అర్థమైంది. నీకు తెలియలేదు. ఒక
అందుకే తెలివి ఉంది కాబట్టి ఇట్లా ఈ నైట్లో ఇట్లా వచ్చినాం.
నీకెంత స్వార్థం చూసుకుంటున్నారు తెలుసా మీరు?
నీకే చూసుకుంటా ఆ చెప్పలేదు దానికి ఆ బండి
ఆ.
తీసుకొని పోయింది ఆమె, వేసుకొని పోయింది రా.
పిచ్చి నిజంగా.
అట్లా నా స్వార్థ నేను చూసుకుంటే ఈ టైంలో ఇట్లా రాను.
నిజం టైం ఎంత అవుతుంది?
నా మొగుడు ఇలా ఎత్తుకున్నా సరే ఇలా ఎర్రపుక్ లెక్క నించు.
నీ మొగుడు, నీ మొడ్డల మొగుడు, మొగుడు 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 మొగుడు, ఏం మొగుడో ఏమో.
ఆ, అవును.
ఆ పిల్లని అనవసరంగా అది చేసి ఆ పిల్ల అనవసరంగా తాగుతుంది. లిటరల్లీ మూడు బ్రీజ్ మూడు ఆ కలర్ ఆ బాటిల్ మూడు తాగింది కరోనా అంట.
కరోనా.
మూడోది పట్టుకొని ఇంటికి వచ్చి కిందికి వచ్చినాను నేను.
మరి నువ్వేం చేస్తున్నావు? సరే మేమైతే అక్కడ ఉన్నాం, నువ్వేం చేస్తున్నావు?
కిందికి, అరే కిందికి ఎందుకు వచ్చిండ్రా? కుక్కతో ఆడుకుంటేనే కదా వచ్చిన.
ఆ, అరుస్తుంది పైన అరుస్తుంది కిందికి పరుగు.
కుక్క ఆహా, నేను ఎందుకు వచ్చిన? కుక్కతో ఆడుకుంటా పిచ్చి పిచ్చి చేస్తున్నా కానీ కిందికి వచ్చిన భయంతో మళ్ళీ అప్పుడే కెమెరా చూడు.
ఆ.
ఇంట్రో కూడా పెట్టలే, ఇది వీడియోలా కూడా పెట్టలేదు, ఇంట్రో కూడా కాదు.
ఆ లోపలనే మూడు బియర్ తాగేసింది ఆమె.
కుక్కతో ఆమె ఆడుకుంటుందని చెప్పేసి చిరాకు తెప్పిస్తే నేను వీడికి చెప్పిన కెమెరా పెట్టరా అని చెప్పేసి. ఇప్పుడు నేను అప్లోడ్ చేస్తాను. ఆ పిల్లని మీరు అది చేస్తుంటే ఇప్పుడు బరాబర్ చూపిస్తా.
మేమేం హర్ట్ చేయలే, ఆమె తాగిందంతే.
ఉమ్.
అసలు పైన ఇంకా ఏం రచ్చ చేస్తుంది?